నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఎర్రబోడు సమీపంలోని ఊటవాగు ప్రాంత ఆదివాసీ గూడెంకు మౌలిక సౌకర్యాలు కల్పించాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కొండబోయిన నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఊటవాగు ప్రాంత ఆదివాసీ గూడెంను వ్యకాస బృందం సందర్శించారు. వలస ఆదివాసీల సమస్యలను వారు అడిగి తెలుసుకొని అడవి ఆధారంగా జీవిస్తున్న ఆదివాసీల గూడెంకు కనీస సౌకర్యాలు లేక అవస్థలు పడుతున్నారని ఆయన అన్నారు.
ఈరోజు ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఎర్రబోడు సమీపంలోని ఊటవాగు ప్రాంతంలో వలస ఆదివాసుల ప్రాంతాన్ని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం బృందం సందర్శించింది. గత అనేక సంవత్సరాల క్రితమే వీళ్ళు ఉంటున్నటువంటి ప్రాంతంలో పనులు లేనటువంటి క్రమం నుండి ఈ ప్రాంతంలో పోడునే జీవనాధారంగా వచ్చి అటవీని నమ్ముకొని జీవిస్తున్నటువంటి ఎవరైతే ఆదివాసీ వలస ఆదివాసీలు ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నారు. కామేపల్లి మండలం అడవిమద్దులపల్లి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలో ఓటు హక్కు పొంది ఓట్లేస్తా ఉన్నారు. ఆధార్ కార్డులు ఇచ్చారు. సంబంధించినటువంటి ప్రాంతానికి మాత్రం వాళ్ళు నివాసం ఉండేటువంటి ఇది పోడు ప్రాంతం అనేటువంటి పేరుతో ఇప్పటి వరకు వీళ్ళు నివాసం ఉండేటువంటి ప్రాంతానికి ఎలాంటి పొజిషన్ సర్టిఫికేట్ హక్కుపత్రాలు ఇవ్వలేదు. వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ రోజు మేము డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణమే వీళ్ళు ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని వీళ్లను జనాభా లెక్కలో చేర్చాలి. వీళ్ళ ఇళ్లకు ఇంటి నెంబర్లను ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఉండేటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి రావడం కోసం ఎర్రబోడు నుండి ఇక్కడికి రహదారిని ఏర్పాటు చేయాలి. ఇక్కడ కరెంటు ఏర్పాటు చేయాలి. వీళ్ళకి విద్యా వైద్యం అందడం కోసం ఇక్కడ అంగన్వాడీ కేంద్రాన్ని అట్లానే ప్రభుత్వ వైద్యశాలను ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయాలి అని చెప్పేసి, దాంతోపాటు వీళ్ళు అనేక సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి ఏదైతే పోడు ఉన్నదో పోడుకు సంబంధించి గత సంవత్సరం వ్యవసాయ కార్మిక సంఘం ఇతర ప్రజా సంఘాల ఆందోళన పోరాట ఫలితంగా ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది, సర్వేలు జరిపింది, గిరిజనులకు మాత్రం హక్కుపత్రాలు ఇచ్చింది. కానీ వలస ఆదివాసులకు ఉన్నటువంటి ఈ గిరిజనులకు మాత్రం వీళ్ళు పోడు సాగు చేసుకుంటున్నటువంటి ఈ ప్రాంతానికి మాత్రం ఇంకా హక్కుపత్రాలు ఇవ్వలేదు. కాబట్టి తక్షణం వీళ్ళని హక్కుపత్రాలు ఇవ్వాలి. ఎక్కడి నుండో వచ్చారు అనేటువంటి పేరుతో ఇక్కడ ఖాళీ చేయాలి అనేటువంటి ప్రయత్నాలతోని వలస ఆదివాసీ గుడాలను ఇంకా చిన్న చూపు చూస్తా ఉన్నారు. కాబట్టి ప్రస్తుతం వచ్చినటువంటి ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే తక్షణమే అనేక సంవత్సరాల నుంచి వీళ్ళు సాగు చేసుకుంటున్నటువంటి భూములకు హక్కులు ఇవ్వడంతో పాటు వీళ్ళు నివాసం ఉన్నటువంటి ప్రాంతానికి వీళ్ళకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఏర్పాటు చేసి విద్యా వైద్యం అన్ని కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ఇలాంటి విషయాల్ని అనేక సందర్భాల్లో అనేక వేదికల దగ్గర అనేక సందర్భాల్లో అనేక మంది దృష్టికి తీసుకెళ్లాం, కానీ సమస్యలు అలాగనే ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ సమస్యల పరిష్కారం కోసం వలస ఆదివాసీల యొక్క సమస్యలే పరిష్కార లక్ష్యంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాబోయే రోజులలో పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.